ఓం నమః శివాయ అండి. Thanks for subscribing me. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది బోల్డ్నెస్ గురించి చాలా మాట్లాడుతూ ఉంటారు. సో బోల్డ్నెస్ అంటే ఏంటి? సో మనం మన లైఫ్లో ఎంత బోల్డ్గా ఉంటే మనం హ్యాపీగా ఉంటామో, మనం తెచ్చిపెట్టుకున్న క్యారెక్టరా లేదా మన ఒరిజినల్ క్యారెక్టర్తో మనం ఉంటే హ్యాపీగా ఉంటామా, జనరిక్గా ఎలా జనాలు ప్రొజెక్ట్ చేసుకుంటుంటారు, ఈ విషయాల మీద మాట్లాడుకుందాం. సో బోల్డ్ అంటే ఏంటి అసలు? మనం సినిమాల్లో చూస్తుంటాము, బోల్డ్ అంటే బట్టలు ఇప్పుకొని యాక్ట్ చేయటమా? Because అది కాదు. ఆ క్యారెక్టర్కి తగ్గట్లు ఆ సినిమాలో యాక్టర్స్ కానీ యాక్ట్రెస్ కానీ యాక్ట్ చేస్తూ ఉంటారు. సో చాలా కొన్నిసార్లు బాగా అప్రిసియేషన్స్ వస్తాయి వాళ్ళకి అలా నటించినందుకు, కొన్నిసార్లు విమర్శలు పాలవుతూ ఉంటారు. అవి సాధారణంగా మనం చూస్తూ ఉన్నాం. సో మన లైఫ్లో మనం మన ఒపీనియన్స్ బోల్డ్గా చెప్పకపోవటం వల్ల చాలా వరకు మనం ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము, లేదా మనం చెప్పలేకపోతున్నామే అన్న మనలో మనం సతమతమవుతూ ఉంటాం. మనం బోల్డ్గా ఉండటం వల్ల అది చాలా విషయాల్లో అది మనకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. Because కొంతమంది బాగా జోక్స్ వేస్తూ ఉంటారు, అది వాళ్ళ క్యారెక్టర్ అన్నమాట. వాళ్ళు ఏ గ్రూప్లోకి వచ్చేసినా లేదా వాళ్ళ ఉన్న అట్మాస్ఫియర్ ఎంత సీరియస్గా మాట్లాడుతున్నా సరే, సడన్గా వాళ్ళు వచ్చారు అంటే ఇన్స్టెంట్గా కొన్ని జోక్స్ వేస్తుంటారు, అందరినీ నవ్విస్తుంటారు, బాగా అట్మాస్ఫియర్ అంతా చాలా బాగా ప్లెజెంట్గా మారుస్తుంటారు. Because అది వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ న్యాచురల్గా వాళ్ళ ఇది అదనమాట. సో అందుకని బై డిఫాల్ట్ వాళ్ళ క్యారెక్టర్ని వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు ఎక్కడున్నా సరే. సో ఎవరైనా సరే వాళ్ళ ఒరిజినల్ ఒపీనియన్స్ని కానీ ఒరిజినల్ క్యారెక్టర్ని కానీ మనం ప్రొజెక్ట్ చేసుకోగలిగితే డెఫినెట్గా మనం హ్యాపీగా ఉండగలుగుతాము, మనం సక్సెస్ఫుల్ కూడా ఉంటాం దాంట్లో. అది కాకుండా మనం ఎప్పుడు అయ్యో సొసైటీ ఏమనుకుంటుంది, నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను, దీనివల్ల నాకేమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేదా సొసైటీ ఏమన్నా నా గురించి చెడ్డగా అనుకుంటదా? అని మీలో మీరే ఆ ఒపీనియన్స్‌ని ఇంజెక్ట్ చేసుకుంటూ, వేరే వాళ్ళ ఒపీనియన్స్ మీ మీద రుద్దుకుంటూ, మీరు కనుక ఆ పనిని అసలు స్టార్ట్ చేయకుండానే వాళ్ళేమనుకుంటారు? నేనిలా చేయటం వల్ల వీళ్ళేమన్నా అంటారేమో, వాళ్ళేమన్నా అంటారేమో అని ఆ ఒపీనియన్స్ మీరు ఎక్కువగా తీసుకొని మీ మీద ఒక లేయర్ క్రియేట్ చేసుకొనుంటే, అది మిమ్మల్ని ఎప్పటికీ ఎదగనివ్వదు. మీరెక్కడున్నారో అక్కడే ఉంటారు. ప్లస్ మీ ఒరిజినల్ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పలేకపోవటం వల్ల చాలా వరకు అది మీలో అవి ఒకలాంటి ఆహ్, ఆహ్, లోన్‌లీనెస్‌ని క్రియేట్ చేస్తూ వెళ్తాయి. సో, మనం ఎప్పుడైతే మన ఒపీనియన్స్‌ని, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పనిని చేద్దాం అనుకున్నాము. ఆ పని చేయాలి అనుకుంటున్నామని మనం మన ఫ్యామిలీకి చెప్పినా, లేదా ఫ్యామిలీ ఏదన్నా పని చేస్తున్నా సరే, వాళ్ళ దాని మీద మీ ఒపీనియన్స్ మీరు ఓపెన్‌గా చెప్పగలగాలి. అలా కాకుండా అయ్యో! నేను ఈ మాట మా హస్బెండ్‌తో చెప్తే ఏమంటారా? లేదా మా వైఫ్‌తో చెప్తే మా వైఫ్ ఏం ఫీల్ అవుతదా? సో, అలా సతమతం అవుతూ మీ ఒపీనియన్స్ మీరు సప్రెస్ చేసుకున్నారనుకోండి, అప్పుడు చాలా కుంగుబాటుకి ఎవరికి అది ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో మీకు చాలా లోన్‌లీనెస్, కుంగుబాటుకి కారణమైద్ది. Because me internal opinions అనేది మీరు ప్రొజెక్ట్ చేసుకోలేకపోతున్నారు. మీరు చెప్పలేకపోతున్నారు. ఎంతప్పటికి మీలో మీరు అయ్యో! నేను హౌస్ వైఫ్‌ని. నేను నా ఒపీనియన్స్‌ని చెప్పలేను. నేను చెప్తే మా హస్బెండ్ ఏమన్నా అనుకుంటారేమో, లేదా నన్ను తిడతారేమో. ఇలాంటివి చాలా కామన్‌గా ఉన్న విషయాలు. సో, కామన్‌గా మనమేమనుకుంటాం, ఈ ఇంటిని నడిపేది హస్బెండ్. సో, డబ్బులు సంపాదించేది ఆయనే. సో, మన ఒపీనియన్స్‌కి అంత ఏముంటది విలువ. సో, మనం వాళ్ళెలా చెప్తే అలా అని ఫీల్ అవ్వటం ఉంటది చూసారా? అది మనం అట్లా ఫీల్ అవ్వటం వల్ల చాలా, చాలా సమస్యలొస్తాయి. హౌస్ వైఫ్స్ ఏముంది ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకేముంది అన్నీ తెచ్చిస్తారు హస్బెండ్. వాళ్ళు వంట జేస్తారు, ఇంట్లో పనులు జేస్తారు, చక్కగా టీవీ జూస్తారు. That's it అనుకుంటాం. కానీ వాళ్ళ ఒపీనియన్స్‌వి ఇది అందరి గురించి చెప్పట్లేదు. మేబీ చాలామంది వాళ్ళ ఒపీనియన్స్‌ని ఓపెన్‌గా జెప్తారు. కానీ చాలా వరకు కొంతమంది చెప్పుకోలేకపోతుంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. సో, చెప్పలేకపోతుంటారనమాట. చెప్పాలంటే మనకి వాల్యూ ఉంటదా? లేదా? మనం చెప్పిన మాట వింటారా? లేదా? ఇలా చాలా లోపల లోపల వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. ఇన్నర్‌గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో, దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆ హెల్త్ ఇష్యూస్‌లో ఇంకా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయనమాట. సో, మనం ఆల్వేస్ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన ఒపీనియన్స్‌ని ఏదైనా సరే మనం ఓపెన్‌గా చెప్పగలగాలి. అట్లా అని మనం పక్కన వాళ్ళని హర్ట్ చేసేలాగా అందరి మీద కామెంట్స్ చేసి, అందరిని హర్ట్ చేసేటట్లు చెప్పనవసరం లేదు ఏ విషయాన్ని. మనకొకటి అస్సలు నచ్చలేదు. ఒక మనిషి అస్సలు నచ్చలేదు. సో, మనం వాళ్ళు నచ్చలేదు, వాళ్ళు అని మనం ఎంతవరకు మనం ప్రొజెక్ట్ చేసి చెప్పగలిగేంత చెప్పేసి పక్కకొచ్చేసేయాలి. అది వేరే మనిషిని హర్ట్ చేసే, మరీ వాళ్ళని డీప్‌గా హర్ట్ చేసే విధంగా కూడా ఉండనవసరం లేదు. మన ఒపీనియన్స్‌ని మనం this is my opinion. నేనిట్లా ఫీల్ అవుతున్నాను. లేదా నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను. ఇది చాలా బావుంది అని చెప్పగలిగేటట్లు మనం ఉండాలి ఎప్పటికి. దానివల్ల చాలా ఉపయోగాలుంటాయన్నమాట. మనం చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌గా ఉంటాము. మన ఒపీనియన్స్‌ని ఎందుకంటే మనం చెప్పగలుగుతున్నాం. ప్లస్ దానికి వాల్యూ పక్కనోళ్ళు ఇస్తున్నారా? ఇవ్వట్లేదా? అది సెకండరీ. బట్ మీ ఒపీనియన్ మీరు చెప్పగలుగుతున్నారు. That your self మీకు మీరు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. సో, అది ఒకటి మనం ఎప్పుడూ కేర్ తీసుకోవాల్సిన విషయం అది. ఇంకొకటి, మనం ఏదన్నా ఒక పనిలో చేయలేకపోతున్నాము. ఇంకా బెస్ట్‌గా ఎలా చేయాలి? అని మనం కొంత సమయాన్ని దానికి కేటాయించి డెఫినెట్‌గా ఇంకేమైనా ఇన్‌పుట్స్ మనం తీసుకోవాలా? సో, ఆల్వేస్ మనమే మాస్టర్స్. మనం బోల్డ్‌గా ఉండి అందరి మీద కామెంట్స్ చేస్తాము. ఆ! మనం వేరే వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోము అని కూడా మనం ఆలోచించాల్సిన పని లేదు. మనకి ఎక్కడెక్కడ మనకి హెల్ప్ అవుతాయో కొన్ని కొన్ని పాయింట్స్ డెఫినెట్‌గా మనం ఆల్వేస్ వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకోవాలి. డెఫినెట్‌గా అలా ముందుకు సాగుతూ ఉంటే అవి మనకి హెల్ప్ అవ్వటానికి డెఫినెట్‌గా ఆస్కారం ఉంటది. Because ప్రతి ఒక్కళ్ళు బోల్డ్‌నెస్, మనుషులు బోల్డ్‌గా ఉండాలి. ఉండాలి జనరల్‌గా అయితే. కానీ అందరు బై నేచర్ వాళ్ళకది రాదనమాట. సో, కొంతమంది అలా ఉండలేరు. కొంతమంది డిఫరెంట్‌గా పైన మనకి ఏదో మాట్లాడతారు కానీ వాళ్ళు ఇంటర్నల్‌గా ఇంకొకటి ఫీల్ అవుతుంటారు. అలా మాస్కేసుకొని మనం ఎన్ని రోజులు ఉండగలం? ఆ మాస్క్ ఏదో ఒక రోజు తప్పదు తీసివేయక. ఏదో ఒక సిట్యుయేషన్‌లో ఆ మాస్క్ అనేది బయటపడిపోద్ది. సో, అలా ఆహా జరిగిన రోజున ఇంకా చెండాలంగా ఉంటది. సో, దాని బదులు మన ఒపీనియన్స్‌ని మనం ఏం చెప్పాలనుకుంటున్నామో, మన ఏ ఏ పని గురించి కానీ, ఏ విషయం గురించి కానీ, మన ఒపీనియన్స్‌ని మనం క్లియర్ కట్‌గా చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ యంగ్‌స్టర్స్ ఉన్నారు. లేదా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మనం పెళ్లి చాలా సంబంధాలు చూస్తుంటారు పేరెంట్స్. వాళ్ళైనా సరే మ్యారేజ్ చేసుకుంటారా? లేదా? క్లియర్ కట్‌గా వాళ్ళు డిసైడ్ అయ్యుండాలి. అలా అని పేరెంట్స్ కూడా చెప్పాలి. Because ఎందుకంటే చాలా రీసెంట్‌గా మనం ఎన్ని చూస్తున్నాం. ఆ పెళ్లి దాకా వచ్చి పీటల మీద అమ్మాయి వెళ్ళిపోవటం. ఆ పెళ్లి దాకా వచ్చి పీటల మీద అబ్బాయి లేకుండా వెళ్ళిపోవటం. ప్లస్ పెళ్ళయిన నెక్స్ట్ డేనే ఎవరొకళ్ళు కనిపించకుండా పోవటం, లేదా చనిపోవటం. సో, ఇవన్నీ మన మీద పక్క వాళ్ళ ఇంపాక్ట్. అంటే పెళ్లి చేసుకో, చేసుకో, చేసుకో అని మేబీ పేరెంట్స్ చెప్పటం వల్ల మీరు దాన్ని అది మీరు యాక్సెప్ట్ చేసి ఒకళ్ళ కోసం మీరు ఆ పని చేశారంటే, మీరు ఆ నెక్స్ట్ మినిట్ నుండి చాలా సఫర్ అవ్వాల్సుంటది. అది మనం డెఫినిట్‌గా మనకి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. మనం ఈ ఒక పని నెక్స్ట్ ఒక 40 మన ఎంటైర్ లైఫ్ అది ఇంపాక్ట్ అవుతుంది అన్నప్పుడు, మనం వేరే వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని అలాంటి పని చేస్తే అది ఎంతవరకు కరెక్ట్‌గా ఉంటుంది లేదనేది ఆ పని చేసే వాళ్ళు చేసే ముందు డెఫినిట్‌గా ఆలోచించి తీసుకోవాలి. సో, ఈ పిల్లలు పెళ్లి చేసుకోవాలా వద్దా అన్న విషయాన్ని వాళ్ళకి వాళ్ళు క్లారిటీగా ఉంటే, సో, ఫర్దర్‌గా వచ్చే ప్రాబ్లమ్స్ మ్యారేజ్ తర్వాత ఇప్పుడు 1 మంత్‌కే డైవర్స్ తీసుకునే వాళ్ళున్నారు. 1 వీక్‌లో తీసుకునే వాళ్ళున్నారు. చాలామంది యాక్ట్రెస్‌లు, యాక్టర్స్ కూడా పెళ్ళైన 15 డేస్‌లోనే మనకి కనిపిస్తుంటారు. ఒక ఇంటర్వ్యూస్ కూడా చాలా వస్తుంటాయి. వాళ్ళు 15 డేస్‌లోనే పెళ్ళికి ముందు ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ తిరిగారు, తిరిగారు, తిరిగారు. పెళ్ళైన 1 వీక్‌లోనే వాళ్ళు విడిపోయారు. సో, ఆ క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేది అసలు చేసుకోవాలా? వద్దా? లేదా ఒక పని చేయాలా? వద్దా? లేదా ఒక పని చేస్తున్నామనుకోండి, వేరే వాళ్ళు చేస్తున్నా, మనం చేయబోతున్నా మన ఒపీనియన్ ఏంటి? మనం క్లియర్ కట్‌గా మనం చెప్పగలగాలి వాళ్ళకి. సో that మనం వాళ్ళకి అర్థమవుతాం. ఓకే. వీళ్ళ ఒపీనియన్స్ ఇట్లుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చాలామంది ఓపెన్‌గా చెప్తుంటారు కదా! చాలా విషయాలు ఇంటర్వ్యూస్‌లో వాళ్ళ కాంట్రవర్సీలు కూడా అవుతుంటాయి వాళ్ళ మాటలు. ఎందుకు? Because వాళ్ళు ఓపెన్‌గా వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది చెప్పగలుగుతున్నారు. మనం కూడా ఆ ఇంటర్వ్యూస్ చూసి మనం కూడా చాలా విషయాలు అవును ఇది కరెక్ట్ అని మనం కూడా అనుకుంటాం. కానీ మనం అలా చెప్పలేము. Because of social responsibility and society ఉన్న మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల వల్ల. సో, మన మీద ఎంతవరకు అది తీసుకోవాలి? సో, మన ఇన్నర్ సెల్ఫ్ ఏం చెప్తుంది? మనం బోల్డ్‌గా అంటే ఏంటి? ఓపెన్‌గా మనం ఏం ఫీల్ అవుతున్నాము మనం చెప్పగలగాలి మన ఫీలింగ్స్‌ని. లేదా మన ఒరిజినల్ క్యారెక్టర్‌తో మనం బ్రతకగలగాలి. దాన్ని మనం చక్కగా బోల్డ్‌గా బ్రతుకుతున్నారు, లేదా బోల్డ్‌గా మన లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు అంటాం. సో, అలా చేయటం వల్ల ఈజీగా మనకి మనం అలా ఉండటం వల్ల ఏ మాస్క్ లేకుండా మనకి ఈజీ అవుతది. పక్కనోళ్ళు మనల్ని డీల్ చేయటం కూడా చాలా ఈజీ అవుతది. ఎందుకంటే మనం ఒక మాస్క్ ఏసుకొని బతకట్లా. అది మాస్క్ ఏసుకొని బతికారనుకోండి, every day it is painful. మనం లోపల ఒకటి ఫీల్ అవుతూ ఉంటాము. బయటకొచ్చేసరికి మనమేంటి ఇంకొకటి చెప్తూ ఉంటాము. ఇంకొకటి చేస్తూ ఉంటాము. సో, దానివల్ల ఏంటి సొసైటీ ప్రెషర్స్ మనం తీసుకోవాల్సొస్తది. మన ఇంటర్నల్ ఆ ఒరిజినల్ క్యారెక్టర్, అయ్యో! నేను ఎందుకు ఇట్లా పలానా వాళ్ళతో నేను ఇట్లా చేయాల్సొస్తుంది. నా ఒపీనియన్స్ నేను క్లియర్ కట్‌గా చెప్పలేకపోతున్నాను అన్న బాధ సతమతం చేస్తూ ఉంటది లోపల. సో, ఎప్పుడైనా సరే మన ఒరిజినల్ క్యారెక్టర్, మనకంటూ ఒక క్యారెక్టర్ ఉంటది. ఆ క్యారెక్టర్‌తో మనం మన ఒపీనియన్స్‌ని క్లియర్ కట్‌గా చెప్పగలిగితే మనం డెఫినెట్‌గా ఒక దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లో మనం సక్సెస్ అవుతాము. ప్లస్ ఎదుటి వాళ్ళని మనం వాళ్ళని డీల్ చేసేది, వాళ్ళు మనం డీల్ చేసే విధానం కూడా ఈజీ అయిపోతది. అలా అని మీరు ఎక్కువ కాంప్లికేటెడ్‌గా పక్క వాళ్ళు హర్ట్ అయ్యేటట్లు ఇట్లా మాట్లాడొద్దు. Because మనకి నచ్చినా నచ్చకపోయినా మన మీద మనం ఒపీనియన్స్ చెప్పాలి. అలా అని నువ్వు చెత్తగా ఉన్నావు, నువ్వేసుకునే డ్రెస్ చెత్తగా ఉంది, నీ సినిమా దరిద్రంగా ఉంది, అవసరం లేదు మనకి. మన దాంట్లో మన ఒపీనియన్స్ కొంతవరకు మనం చెప్పగలం. కానీ పక్కన వాళ్ళ హర్ట్ చేసే రైట్ మనకి లేదు. సో, కొంచెం ఆ సాఫ్ట్‌నెస్ మనం పెట్టుకోవాలి చేతిలో. అది మనం అర్థం చేసుకుంటే డెఫినెట్‌గా లైఫ్ అనేది హ్యాపీగానే తీసుకెళ్తుంది. Because మీరు బోల్డ్ అన్నారు, మళ్ళా సాఫ్ట్‌నెస్ అంటారు అని అనుకోవద్దు. Because మనమున్న సొసైటీలో మనకి 12:00కి కూడా బయట తిరగటాన్ని ఆపలేరు. కానీ మనం తిరగము. మనం ఇంట్లోనే ఆ టైంకి ఇంట్లో ఉంటాం. Because it's not good for us. Especially for women and లేడీస్‌కి ప్లస్ గర్ల్స్‌కి. ఏవైతే మన బోల్డ్‌నెస్ వల్ల మనం తిరగొచ్చు. మనకి తిరగాలని ఉంటది. That is our character. మనం బయట ఫ్లై చేయాలని ఉంటది 24 అవర్స్. బట్ మనకి అది ఎఫెక్ట్ అవ్వద్దు నెగెటివ్‌గా. అదొక్కటి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు బోల్డ్ అనేసి బట్టలిప్పేసి సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళ క్యారెక్టర్‌కి ఎంత పేరొస్తది? వాళ్ళ లైఫ్‌లో ఎంత డ్యామేజ్ జరుగుతది? ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. చాలా చూస్తున్నాం ఈ మధ్య. సో, అవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. వాళ్ళు బయటికి హ్యాపీగా చాలా కనిపిస్తారు. కానీ కొంతమంది వేదికల మీద ఏడ్చిన వాళ్ళు గూడా ఉన్నారు యాక్ట్రెస్‌లో. సో, ఇవన్నీ because వాళ్ళు కూడా ఎంతో కొంత అండర్‌గో అవుతూ ఉన్నారు. అలా చేయటం వల్ల, అలా నటించటం వల్ల. సో, అందుకోసం మనం మన సోషల్‌గా because మనం ఏమీ అడవిలో మన ఓన్‌గా ఫ్లై చేయట్లే గదా మనం. మనమంటూ ఒక సొసైటీలో ఉన్నాం. సో, అది మనల్ని హర్ట్ చేయకుండా, పక్క వాళ్ళని కూడా హర్ట్ చేయకుండా, మన లైఫ్‌లో ఎంతవరకు అది ఉపయోగపడతది. మన ఒపీనియన్స్‌ని ఆ రకంగా చెప్తే చాలు. ఫుల్‌గా నేక్డ్‌గా నిల్చొని అవసరం లేదు మనం. మన ఒపీనియన్స్‌ని ఒక ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పి పక్కన వాళ్ళు అది యాక్సెప్ట్ చేస్తారా లేదా అది ఇక సెకండరీ. కానీ మన ఒపీనియన్స్‌ని చెప్పాలి. ఎట్ the same time పక్క వాళ్ళు హర్ట్ అవ్వద్దు దానివల్ల. మేబీ అది బాగా చెండాలంగా ఉండొచ్చు. బట్ దాని ఫ్రీక్వెన్సీని ఒక మేనేజబుల్ ఫ్రీక్వెన్సీలో మనం చెప్పేసి వదిలేసేయాలి. అప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాము. ప్రెషర్స్ నుండి మనం తట్టుకోగలుగుతాము. మన సెల్ఫ్‌ని మనం ఎక్కడ కోల్పోయాము, మన సెల్ఫ్‌లో మనం లేము అన్నది మనం ఫీల్ అవ్వమనమాట. సో, అది ఎప్పటికైనా మంచిదే. అది ఓన్లీ ఒక లేడీస్‌కనే కాదు.
పిల్లలకైనా సరే, లేదా గర్ల్స్ కాలేజ్‌కి వెళ్ళే వాళ్ళైనా సరే, పెళ్లి చేసుకున్న వాళ్ళైనా సరే, చేసుకోబోతున్న వాళ్ళైనా సరే, వాళ్ళ ఒపీనియన్స్‌ని, వాళ్ళ ఫీలింగ్స్‌ని ఎప్పటికప్పుడు చెప్పగలుగుతూ ఉండాలి. అలా లోపల పెట్టుకొని సతమతం అవుతూ అలా స్వేచ్ఛ కూడా మనం ఇంట్లో కల్పించాలి. హస్బెండ్ కానీ, వైఫ్ కానీ వాళ్ళ ఒపీనియన్స్‌ని చెప్పగలిగేటట్లు ఇవ్వగలిగితే ఇంతమంది మానసికంగా, సైకలాజికల్‌గా బాధపడుతున్న చాలామంది ఈ మధ్య ఎక్కువ వింటున్నాం. చాలామంది లేడీస్ సైకలాజికల్‌గా వాళ్ళు బాధపడుతున్నారు, ఏదో తలుచుకుంటూ ఫీల్ అవుతున్నారు అని. సో, అలాంటివి చాలా తగ్గుతాయి అన్నమాట. Because మన ఒపీనియన్స్‌ని చెప్పగలుగుతున్నాము, మనం ఓపెన్‌గా షేర్ చేసుకోగలుగుతున్నాం అన్న ఫీలింగ్ ఉంటే ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనం కూడా అలాంటి అట్మాస్ఫియర్ మన పిల్లలకి ఇవ్వాలి, మన ఫ్యామిలీకి ఇవ్వాలి. ఇది ఓన్లీ వైఫ్, లేడీస్ ఒక్కళ్ళే రెస్పాన్సిబిలిటీ కాదు. ఆ ఇంట్లో ఉన్న మెన్ కూడా దీని గురించి ఆలోచించాలి. ఓకే, మనం ఒపీనియన్స్‌ని చెప్పటానికి ఎంతవరకు మనం వాళ్ళకి ఓపెన్నెస్ ఇస్తున్నాము. అప్పుడు అది ఇచ్చిన రోజున డెఫినెట్‌గా it will be less అనమాట. హాస్పిటల్ విజిట్స్, ఈ సైకలాజికల్ డిప్రెషన్స్ మనం చాలా ఎక్కువ అమౌంట్ దానికి పే చేయాల్సిన అవసరం లేకుండా పోతుంది. Not only middle age, కొంచెం 40 ఆ ఏజ్‌కొచ్చిన వుమెన్‌కి చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో తెలియకుండానే వెళ్ళిపోతున్నారు లోపలికి. సో, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా మనం మన ఓన్ సెల్ఫ్‌తో మనం ఎలా ఉన్నామో అలా జీవించగలిగితే డెఫినెట్‌గా వండర్స్ క్రియేట్ చేయొచ్చు. మనం అది ప్రెషర్‌గా ఫీల్ అవ్వద్దు. అది ఎప్పటికీ. మనం ఓన్‌గా మన ఒపీనియన్స్‌ని చెప్తున్నామని ఫీల్ అయ్యి ముందుకు సాగాలన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye.